క్రైస్తవులపైన సోషల్ మీడియా జరుగుతున్న దాడులకు అనుగుణంగా KARUNAKAR SUGUNA అనేవాడిని మేము ప్రశ్నిస్తే మన క్రైస్తవ సోదరులు కొంతమంది వారికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు, వానితో కలిసి వానికి చెంచగాళ్ళలాగా పనిచేసిన వాళ్ళు బయటకు వచ్చారు. వచ్చి సంబంధం లేని టాపిక్లు వాళ్ళే ఫోన్ చేసి, వాళ్ళే ఫోన్ చేసినామని చెప్పి, వాళ్ళే బెదిరించి, వాళ్ళే బెదిరించామని చెప్పి కొత్త కొత్తగా డ్రామాలు స్టార్ట్ చేసినారు. ఈ డ్రామాలకు ఎవడు భయపడడు. బోర్డును కానీ, దేవుడు ఏర్పాటు చేసిన ఈ బోర్డును కానీ, నన్ను కానీ, నాలాగా తెగించి ప్రాణాలు, భార్య పిల్లలను వదిలేసి ప్రాణాలు తెగించి పనిచేస్తున్న ఏ క్రైస్తవ నాయకుడు కూడా ఇలాంటి చెంచగాళ్ళకు భయపడడు. అరే, మేము క్రైస్తవ సమాజం కోసం పనిచేస్తున్నాము, మా వ్యక్తిగత జీవితం కోసం మాట్లాడుతున్నారు మీరు. మేము క్రైస్తవుల కోసం బాగు కోసం మాట్లాడుతున్నాము, అయినా మీరు మమ్మల్ని మీద దాడులు చేద్దామని చూస్తున్నారు. మేము మీ ఇంటికి వచ్చి మేము అడిగినామా? మీతో మేము అడుగున్నామా? హిందూ సోదరులు ఏమో సపోర్ట్ చేస్తున్నారు. ఎవరైతే KARUNAKAR SUGUNA పోస్ట్ మ్యాన్ లాగా ఇన్ఫర్మేషన్ ఈ పాస్టర్ ఇట్లా, ఈ పాస్టర్ ఇట్లా అని చరిత్ర తీసుకుస్తున్నాడో అలాంటి నా విధవ నా కొడుకులు మమ్మలను కించపరుస్తూ సోషల్ మీడియాలలో అటు ఇటు పోస్టులు పెడుతూ ఉన్నారు, గ్రూప్లలో మెసేజ్లు పెడుతున్నారు. సరే పెట్టండి, మేము దేవునికి అప్పచెప్పినాం. ఈరోజు బోర్డు కోసం కానీ కోసం నా కోసం కానీ ప్రత్యేకంగా ఏది పడితే అది మాట్లాడి క్రైస్తవులను కించపరిచే విధంగా మాట్లాడుతున్న వ్యక్తులపైన కంప్లైంట్ చేయడం జరిగింది. మేము మీలాగా ఆవేశపడం, మీలాగా కండబలం బండబలం చూసుకొని ఎగిరే వాళ్ళం కాదు. క్రీస్తుని పోలి ఉందామని మేము అనుకుంటున్నాము, క్రీస్తుని పోలి ఉన్నాము. మీరు కూడా అలాగే ఉండాలని మేము ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది క్రైస్తవులు భయంకరమైన దాడులకు అనుభవిస్తున్నారు. మణిపూర్లో మన అక్కలను చెల్లెళ్ళను నగ్నంగా చేసి పాడు చేసి వాళ్ళని చంపేస్తుంటే మీరు క్రైస్తవులను ప్రశ్నించే మీ గొంతుకు ఎక్కడ పోయిందిరా? కలకత్తాలో నన్స్ని పాడు చేసి వ్యాన్లు వేసి కాల్ చేసినప్పుడు మీ క్రైస్తవుల పైన అబద్ధ క్రైస్తవులు, క్రైస్తవులను మేము ఎదిరిస్తాం, నిజ క్రైస్తవులను కాపాడుతాం అన్న మీ తెలివి ఎక్కడ పోయిందిరా? ఆఫ్టర్ ఆల్ ఎవడో కోన్ కిస్కా గొట్టంగాడు ఆ KARUNAKAR SUGUNAగాడు చెప్తే మీరు మా పైన దాడి చేయడానికి వస్తారా? ఇది మీకు కరెక్టేనా? మీరు క్రైస్తవులు అని చెప్పి మీరు ముద్ర వేసుకున్నారా? ఉద్యోగాలేమో ఎస్సీల పేరు మీద ఉద్యోగాలు చేస్తున్నారు, క్రైస్తవులమని బహిరంగంగా మీరు బయటకు వచ్చి ఈ పాస్టర్ దొంగ పాస్టరు, వీళ్ళు అన్యాయం చేస్తున్నారు, వీళ్ళు క్రీస్తును అబద్ధంగా క్రీస్తును బోధిస్తున్నారు, అసలు చెప్పడానికి మీరు ఎవర్రా?
ఈ లోకంలో క్రీస్తుని నమ్మి పుట్టినవాడు ప్రతి క్రైస్తవుడు నిజమైన భారత క్రైస్తవుడు రా. మేము అనేది ఇదే. క్రైస్తవుల మీద దాడి జరుగుతున్నప్పుడు మీరు హేళన చేస్తూ మీరు ఒక వీడియో పెడుతున్నారు. క్రైస్తవులు చంపబడుతున్నారా, మన ఆడబిడ్డలు చంపబడుతున్నారా. మన స్వరూపమైన దేవుడిని మొక్కుతున్నాం రా. మన స్వరూపమైన దేవుడు అంటే మనలో మనం దేవుడు చూసుకోవాలరా. ఒకటిపైన ఒకడు బురద వేసుకొని చల్లుకోవడం, ఒకరిని ఒకడు కించపరచుకోవడం, ఒకటిపైన ఒకటి కేసులు పెట్టడం. ఆ దుర్మార్గుడు KARUNAKAR SUGUNA గారు చెప్తే మీరు వచ్చి క్రైస్తవుల కోసం ఫైట్ చేస్తున్న మీద బురద చల్లుతారా? ఇది మీకు కరెక్టేనా? అరే మేము క్షమించిన మిమ్మల్ని ఆ దేవుడు క్షమించడరా. సేవకురాలు వాళ్ళు ఏదైనా బోధ చెప్తుంటే వాళ్ళ కోసం ఆడపిల్లలను చూడకుండా వాళ్ళ మీద అబద్ధ వీడియోలు పెడుతున్నారు, వాళ్ళని కించపరుస్తున్నారా మీరు. మీలాంటి వాళ్ళ వల్లనే వాళ్ళు చంపబడుతున్నారా సేవకులందరూ. మీలాంటి వాళ్ళ వల్లనే క్రైస్తవులను చంపబడుతున్నారా. ఇకనన్నా కళ్ళు తెరవండిరా. మమ్మల్ని ఏం చేస్తారా? మేము పోరాటం చేయకుండా అడ్డుకుంటారేమో, మీతో నా సైతాన్ పని చేయిస్తుందేమో. అయినా మేము దేవునితున్నాం కాబట్టి ఈ సైతాన్లు, ఈ రౌడీలు, గూండాలు, బలవంతులు, లీడర్లు, కింగులు, కింగ్ మేకర్లు మమ్మల్ని ఏం చేయలేరురా. ఈ సమాజంలో ఎన్ని అవమానాలు పొందామో అది మాకన్నా ఎక్కువ క్రీస్తు పొందిండ్రా. ఆయన అనుభవించుడు. మీతోని మాకు పెద్ద ఏం గొప్ప కాదు, మేము కూడా అనుభవిస్తాం రా. మీరు ఏమైనా పెట్టండి పెడతాం. కానీ క్రైస్తవుల పక్షాన మాట్లాడుతున్న ఆ దుర్మార్గులను మాత్రం వదిలిపెట్టేది లేదురా. మేము చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ముందుకెళ్తున్నాం. కొన్ని రోజులు మీతో తిట్లు తింటాము, కొన్ని రోజులు మీరు అబండాలు వేస్తే మీరు చేసుకుంటాము. అరే మేము క్రైస్తవుల తరపున మా భార్య పిల్లలు విడిచిపెట్టి దేశవ్యాప్తంగా ఉన్న లీడర్లం అందరం ఫైట్ చేస్తున్నాం రా. మీరేం చేస్తున్నారా? మీరు క్రైస్తవ ముసుగు వేసుకొని KARUNAKAR SUGUNA అంటోనికి, లలిత్ కుమార్ అంటోనికి పోస్ట్ మ్యాన్గా ఉండి వరంగల్లో ఈ పాస్టర్ ఇది చేస్తుండు, ఖమ్మంలో ఈ పాస్టర్ అది చేస్తుంది, అక్కడ ఆ పాస్టర్ దొంగ సేవకుడు అని మమ్మల్ని దొంగలుగా క్రియేట్ చేస్తున్నారా మీరు క్రైస్తవ సేవకుల్ని. ఇది కరెక్టేనారా? ఇది మీకు బాగేనారా? దేవుని ఆగ్రహానికి మీరు బలైపోతున్నారా, బలవుతారు. మీరు క్రైస్తవులను సేవకులను కించపరుస్తూ వీడియోలు పెట్టి వెక్కిలు చేష్టలతోని ఫేస్బుక్లలో యూట్యూబ్లలో వీడియో పెట్టడం కాదురా. క్రైస్తవులు ఎలా ఉండాలో చెప్పండి రా. నిజాయితీగా నీకు అంత తప్పులు చేసినాడంటే క్రైస్తవుల దగ్గరికి వెళ్ళి మాట్లాడండి రా. ఏంద్రా యూట్యూబ్లలో ఫేస్బుక్లలో మీ వీడియోలు? సేవకులు అనే వాళ్ళని మొత్తం అగౌరవంగా మీరు అగౌరవ పాలు చేస్తున్నారా. క్రిస్టియానిటీని మొత్తము నాశనం పట్టిద్దామని ప్లాన్లో మీరు దొంగ క్రైస్తవులుగా తయారైపోయి ఉద్యోగాలేమో ఎస్సీల పేరు మీద, బయటకు వచ్చేమో క్రైస్తవుల పేరు మీద వీడియోలు చేసి మీరు పోస్టులు పెడుతున్నారా. అరే మీరు మీ పైన కేసులు ఉన్నాయి, మీరు అది చేశారని క్రైస్తవ లీడర్లు అంటున్నారు కదా.
కేసులు ఉంటే వాళ్ళరా, క్రైస్తవ లీడర్ల ద్వారా ఎవరైనా అన్యాయం అయిపోతే వాళ్ళు ఏం చేస్తారా, వాళ్ళు చూసుకుంటారు. మీకేమవసరం రా? మీ భార్య పిల్లల్ని మీరు ఇంట్లో ఎట్లుందో అట్లా చూసుకోండి, మీ తల్లిదండ్రులు చూసుకోండి. అరే హిందూ సోదరులు వాళ్ళ దేవుని కోసం వాళ్ళు గొప్ప చెప్పుకుంటారు తప్ప ఈ KARUNAKAR SUGUNA లాంటి దొంగ వాళ్ళ ద్వారా ఈ హిందువులకు క్రైస్తవులకు ఇవన్నీ గొడవలు అవుతున్నారా? ఈ మత కులాలు అటువంటి దొంగన కొడుకులు లేపుతున్నారు. అసలు ఇండియాలో మనం ఏంట్రా, భారతీయులము, మన భారతదేశం పుట్టినాము, పన్ను కడుతున్నాము, మన పిల్లలు భారతదేశం చదువుతున్నారు, మనం హాస్పిటల్ చూపించుకుంటున్నాము, చదువుకుంటున్నాము, అన్ని జ్ఞానంగా భారతదేశంలో అనుభవిస్తున్నాం రా. మనం దేశానికి ఎంతో రుణపడి ఉన్నాం. అలాగే మనకి జన్మనిచ్చిన, మనకు ఈ దారి నేర్పిన దేవుని కూడా మనం రుణపడి ఉండాలిరా. మనం క్రైస్తవులుగా జీవిస్తున్నాం, ఈ దేశం మనల్ని ప్రేమిస్తుంది, ఈ దేశ సహోదరులు మనకు అండగా ఉన్నారు. అలాంటప్పుడు మీరెందుకు రా అటువంటి చిల్లరగాళ్లకు, రోడ్డు మీద చేసుకునే వ్యాపారస్తులకు అండగా ఉండి వాళ్ళ మొత్తము పాస్టర్ల హిస్టరీ తీసుకోవాలి, ఇంట్లో పెట్టి వాళ్ళ చేతులలో పెట్టి వాళ్ళ మీద విషప్రచారం చేయిస్తున్నారు. అట్లా చేయిస్తున్నారని మేము KARUNAKAR SUGUNA అంటూ మీద కేసులు పెడితే మీరు సడన్గా ఎంట్రీ అయిపోయి మిమ్మల్ని చంపుతున్నామని, మిమ్మల్ని బెదిరిస్తున్నామని సోషల్ మీడియాలో ఉన్న చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ దగ్గరికి వెళ్ళి చెప్పుకొని మళ్ళీ మా పైన బురద తల్లి మమ్మల్ని తప్పుడోళ్ళని నిరూపించి వాళ్ళు గొప్పల్లా నిరూపించడానికి ప్రయత్నిస్తున్నారా? ఇది మీకు సవాబా? ఇది కరెక్ట్ కాదని మేము చాలాసార్లు చెప్పాము, ఇక మీద కూడా చెప్తున్నాం రా. మనం మన క్రిస్టియానిటీని కాపాడుకోవడం అంటే మన తల్లిని కాపాడుకోవడం, మన భార్య పిల్లల్ని కాపాడుకోవడము, మన ఉనికిని కాపాడుకోవడము, ఇవన్నీ గమనించండి రా. ఒక్కరోజు నువ్వు వీడియో పెడితే నువ్వు ఒక 5 మందితో 10 మంది హైలైట్ అవుతావేమో. అరే నువ్వు దేవుని దగ్గర గొప్పగా ఉండడం నేర్చుకోరా. నేను క్రైస్తవుని, నేను ఇక్కడ ఉన్నా అక్కడున్నా వీడియోలు పెట్టాడు, ఈ పాస్టర్ ఇట్లా చేసింది, ఆ పాస్టర్ మేకప్ వేసుకున్నాడు, అసలు నీకు ఎందుకురా? క్రైస్తవులు మేకప్ వేసుకునే స్వాతంత్రం కూడా లేదా? క్రైస్తవులు నీట్గా మాట్లాడేది కూడా లేదా? పరలోకం కోసం కూడా మాట్లాడొద్దా? సరే, మీరు మతోన్మాదులతో కలిసి మా పైన దాడి చేయడానికి నిన్న నుంచే మెసేజ్లు ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో, క్రిస్టియన్ గ్రూప్లలో మా పైన మెసేజ్లు పెట్టడం స్టార్ట్ చేశారు. Very good. మీ మెసేజ్లో కానీ మీ వీడియోలో కానీ మేము స్పందించము, స్పందించలేము. ఎవరు స్పందించాలో, ఎక్కడి నుంచి మీకు స్పందన వస్తుందో అది త్వరలో ఒక వారం అంతే, గ్యాప్, స్మాల్ బ్రేక్ అంతే, ఆ తర్వాత మీకు వస్తుంది. అది ఖచ్చితంగా దేవుడు తీసుకొస్తాడు. కానీ మా క్రైస్తవులను, బైబిల్ను కించపరుస్తూ రోజు వీడియోలు పెడుతున్నా ఆ రాధా మనోహర్ అంటోడు క్రీస్తు 2 పెళ్లిళ్ళు చేసుకున్నాడని చెప్తున్నాడు. ఏమంటే ఎంత ఘోరం అండి అసలు. వీడికి పెళ్లి పిటాకులు ఉన్నాయో లేవు, వీడు ఒక సన్యాసి, ఎవరు పెళ్లి కోసం వీడికి ఎందుకు? ఈ సన్యాసి విధంగా చెప్తున్నా, మేము కూడా మీ పెళ్లిళ్ళ కోసం మాట్లాడితే మీకు మాకు తేడా ఉండదు.
మీ దేవుని మేము కించపరచట్లేదు, మీరు కించపరచొద్దు. మేము అందరినీ గౌరవిస్తాం, మీరు అందరినీ గౌరవించండి. నేను మనిషిని మనిషిలా గౌరవిస్తాను మిమ్మల్ని, మీరు మమ్మల్ని అట్లే మనిషిలా గౌరవించండి. మతాలు కులాలు పేరు చెప్పి నీతిని శాంతిని బోధిస్తున్న వారిపైన మీరు దాడులు చేస్తున్నారు, మంచిని బోధిస్తున్న వారిపైన దాడులు చేస్తున్నారు. కానీ వాళ్ళపైన మీరు దాడులు చేస్తేనే బతుకుతారు, అందుకే మీకు ఫుడ్ వస్తుంది. మీ యూట్యూబ్ ఛానల్ చూస్తేనే మీ భార్య పిల్లలు బతుకుతున్నారు, బాగా ఫ్లైట్లలో తిరుగుతున్నారు. మీ భార్య పిల్లలు మీ కుటుంబం మొత్తం మా క్రైస్తవుల మాట ఎత్తంది, సేవకుల పైన దుమ్ము పోయింది, మీకు బతికే లేదురా. మీరు ఛాయ్ తాగాలన్నా వాటర్ బాటిల్ కొనుక్కొని తాగాలన్నా క్రైస్తవుల పేరు చెప్పి చేస్తున్న యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చే డబ్బులతో తాగుతున్నారు, అది మర్చిపోకండి రా. అసలు మన క్రైస్తవ సోదరులు ఇలాంటి వేస్ట్ ఫెలోస్ దగ్గరికి వెళ్ళి డెబిట్లో కూర్చొని మనం గొప్ప అని చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. ఈ రాధా మనోహర్ గారు, లలిత్ కుమార్ అంటోడు, వీళ్ళందరూ పందులు లాంటి వాళ్ళండి. వాళ్ళ దగ్గర మీ సేవకులు ముత్యాలు లాంటి మాటలు వాళ్ళ మీద పడేస్తున్నారండి. ఇది కరెక్టా? మీ మాటలు ముత్యాలండి, దేవుడు చెప్పారు. సేవకుల మాటలు ముత్యాలు, ఆ పందుల ముంగట పోయకండి. మీరందరూ డెబిట్లోకి వెళ్ళి మీరందరూ అంతా కూర్చొని వాళ్ళకి మన సమాధానం చెప్పడం వల్ల వాళ్ళ ముంగట మనం చులకన అయిపోయాం. ఏమండి, భారతదేశంలో 140 కోట్లలో ఈ కోన్ కిస్కా గొట్టంగాలు ముగ్గురే ఉన్నారండి. ఈ ముగ్గురు చెప్తేనే అందరూ నమ్మేస్తారు ఆ ఇండియా మొత్తం. భారతదేశం మొత్తం ఐక్యంగా ఉంది. దేశంలో మనము ప్రతిసారి ప్రతిరోజు మన పిల్లలు స్కూళ్ళలో జనగణమన పాడుతున్నారు. మనము చిన్నప్పటి నుంచి జనగణమన పాడి పెరిగినాము. అలాంటి మనల్ని దేశం నుంచి వెలుగొట్టాలని ఒకడు అంటాడు, వీళ్ళ దేవుడు రెండు పెళ్లి చేసుకుంటాడని ఒకడు అంటాడు, వీడు ఒకడు ఉత్సవం బైబిల్ మీద అంటాడు. అసలు ఏంటండి ఇంత చండాలమైన మాటలు మీరు ఎలా భరిస్తున్నారు? ఇలాంటి మాటల్ని మాలాంటి వాళ్ళు ఖండిస్తే మా పైన ప్రచారం చేసుకుంటూ పాత కేసులు తీసి కొత్త కేసులు పెట్టి ఇంకా రకరకాలుగా ఇలాంటి బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు ఎంతో మందిని బ్లాక్మెయిల్ చేశారు. మా తన మొత్తం సపోర్ట్ ఉంది, మా తన రిపోర్ట్ ఉంది, అది త్వరలో బయట పెడతాము. అవి ఇక్కడ కాదు, న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఇంటలెక్చువల్ ద్వారా మేము కోర్టుకు వెళ్తున్నాం. అది ప్రశాంతంగా ఇన్ని రోజులు ఎవరు చేయలేదు, అది చేస్తే ఎలా ఉంటుందో ఇలా రుచి చూపిస్తాం. త్వరలో మేము ప్రొసీడ్ అయ్యే పొజిషన్లు మీ అందరూ చూస్తుంటారు. మాట్లాడే మనిషి వాని మనసాక్షిని చంపేయాలని మార్పింగ్ పౌడర్ అని ఒకడు అంటాడు, ఫేక్ గాలని ఒకడు అంటాడు, కేసులు ఉన్నాయి ఒకడు అంటాడు. అరే కేసులు ఉంటే ఏమిరా, నీకేమిరా? కేసులు ఉంటే నువ్వేం పెట్టించినావా? నీకేం అన్యాయం జరిగిందా? సరే, అన్యాయం జరిగిన నీ ఎంబడి నీ తాతనా నీ భావన చెప్పు, అలానే చెప్పు. లేనిపోని అబండాలు సృష్టించి బోర్డును కానీ క్రైస్తవుల పక్షాన పోరాటం చేస్తున్న ఏ నాయకుడిని కానీ మీరు అహింస పాలు చేసి, మీరు అపహాస్యులు చేసి ఏదన్నా దాడులు చేస్తే మీరు చట్టపరంగా వెళ్ళండి, మేము చట్టపరంగా వెళ్తాం. మీరు న్యాయపరంగా వెళ్ళండి, మేము న్యాయపరంగా వెళ్తాం. మీరు తప్పు చేస్తే మీకు చెప్పు దెబ్బలు ఉంటాయి, మేము తప్పు చేస్తే మాకు చెప్పు దెబ్బలు ఉంటాయి. అది దేవుడు ఆ పక్షాన చూసుకుంటాడు రా. మీకేంది? ఒక్క మాట ఒక మతోన్మాదిని మేము తిడితే మీకు రోషం వచ్చి ఫోన్లు చేసి క్రియేట్ చేసి అన్నీ చేసి మీరు మళ్ళీ మమ్మల్ని చంపాలని చూస్తున్నారు, దాడులు చేస్తున్నారు. మాఫియానా? ఎవడరా మాఫియా? మాఫియా ఎవడో అసలు ఏం చేస్తున్నారో, ఎక్కడి నుంచి మీకు చురుకులు పడాలో అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. తొందర ఏం లేదు. సరే, ఒకవేళ మీరు మా మీద దాడి చేయాలనుకుని కొంతమంది క్రియేట్ చేసుకుని వచ్చి మా మీద దాడి చేయాలనుకున్నారు, చేయండి, చూద్దాం. మేము ఏ నాయకుడు పేరు చెప్పుకుని బతకట్లేదు, ఏ నాయకుడు మాకు క్రైస్తవులు తెచ్చిపెట్టట్లేదు, ఏ బీజేపీ మాకు సంబంధం లేదు, ఏ రాజకీయ పార్టీలతోని క్రైస్తవ నాయకులకు సంబంధం లేదు. క్రైస్తవుల పక్షాన పోరాటం చేస్తున్న నాయకులు మేము. మాలాంటి వాళ్ళను రాజకీయ నాయకుల అండతోని లేకపోతే మతోన్మాదుల అండతోని మమ్మల్ని నాశనం చేయాలని ఇటువంటి లీడర్లు ఉండొద్దని చూస్తున్న మీకు త్వరలో దేవుడే సమాధానం చెప్తాడు. నెక్స్ట్ రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న దళిత క్రైస్తవ లీడర్లందరినీ కలిసి అందరి స్టాండ్ తీసుకొని, కోర్టు 7 రోజులు హాలిడే ఉంది, 8వ రోజు మీ KARUNAKAR SUGUNA, రాధా మనోహర్ అంటోడు, ఈ లలిత్ కుమార్ అంటోడు హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలా తిరుగుతాడో మేము కూడా చూడబోతున్నాము. మీ పతనం ఆరంభమైనది, ఇది రాసి పెట్టుకోండి.